Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనకి ప్రతాప్ సింగారంలో ఉప్పల్ నుంచి జస్ట్ టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ప్రతాప్ సింగారంలో ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చింది. చుట్టుపక్కల లొకేషన్ చూస్తున్నారు కదా, చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. ఇది కూడా మనకి రెడీ టు ఆక్యుపై అండి, హెచ్ఎండిఏ లేఅవుట్. అక్కడ మనకి చూస్తున్నట్లయితే అది డెడ్ ఎండ్ అండి. ఇంటి ఎదురుగా థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి మంచిగా చాలా పెద్దగా స్లోప్ అనేది ఇచ్చారు కార్ పార్కింగ్ ఈజీగా చేసుకోవడానికి. అండ్ బయట చూస్తున్నట్లయితే గార్డెనింగ్ కి స్పేస్ ఇచ్చారండి, అంటే చెట్లు నాటుకోవడానికి. సో ఇక్కడ చూస్తుంటే ఎలివేషన్ చూపిస్తున్నాను చూడండి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామండి ప్రాపర్టీ అనేది. సో చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారండి, టూ బిహెచ్కే ప్రాపర్టీ. సో మనకి just one hundred and thirty three square yards తో ఈస్ట్ ఫేసింగ్ లో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. అండ్ ఇక్కడ సైడ్ చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా మనకి ఇండిపెండెంట్ హౌసెస్ కూడా ఉన్నాయి. అండ్ ఇది మనకి రెడీ టు ఆక్యుపై ప్రాపర్టీ అండి. అండ్ మనకి ఇంటర్నేషనల్ స్కూల్ బస్సెస్ ఇంటి ఎదురుగానే వస్తాయండి. సో మనం ఎక్కడో వెళ్ళి తీసుకొని రావాల్సిన అవసరం లేదు పిల్లలకి. సో ఇక్కడ చూస్తే మనకి పార్కింగ్ ఏరియా. సో మనం ఈజీగా ఒక కార్ అనేది పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ పార్కింగ్ ఏరియాలో మెయిన్ డోర్ చూస్తున్నారా, చాలా మంచిగా పెట్టారండి, టీక్ వుడ్ అండ్ గ్రానైట్స్ తో మంచిగా పెట్టారు. అండ్ ఫాల్ సీలింగ్ వర్క్ కూడా అయిపోయిందండి. అండ్ ఇక్కడ చూస్తే పైకి వెళ్ళడానికి స్టెప్స్, అండ్ ఇక్కడ స్టెప్స్ కింద మనకి యూటిలిటీ ఏరియా ఇచ్చారు. అండ్ మనకి కిచెన్ నుంచి కూడా మనకి డోర్ అనేది కనెక్షన్ ఇచ్చారు, లోపల నుంచి చూపిస్తాను. అండ్ ఇక్కడ చూస్తే మనకి బోర్ అండ్ సంప్ ఉంది. అండ్ ఇక్కడ మనకి లైక్ ఏమైనా వాషింగ్ పర్పస్ కి ఇక్కడ ఒక మనకి పాయింట్ అనేది ఇచ్చారు. నెక్స్ట్ ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూద్దామండి. సో ఇక్కడ మనకి సంప్ అండ్ బోర్ ఉంది. సో ఇది మనకి ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూడండి లాస్ట్. సో అక్కడ లాస్ట్ లో మనకి వాష్రూమ్ అనేది ఇచ్చారు లాస్ట్ లో. సో తర్వాత చూపిస్తాను, ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దామండి. ఇది మనకి హాల్. సో ఎదురుగానే మనకి టీవీ పాయింట్, చాలా పెద్దగా విశాలంగా ఉందండి హాల్ అనేది. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగా చేశారు, చాలా బాగుంది. లైటింగ్స్ కూడా పెట్టేశారు. అండ్ ఇది మనకి హాల్ కిందకు వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ హాల్లో మనకి విండోస్ కూడా ఇచ్చారు. అక్కడ ఎదురుగా చూస్తే మనకి డైనింగ్ ఏరియా. సో డైనింగ్ ఏరియాలో కూడా ఫాల్ సీలింగ్ డిఫరెంట్ గా చేశారు, చాలా బాగుంది. ఇది మనకి పూజా రూమ్. సో పూజా రూమ్ లో చూడండి పాయింట్ ఇచ్చారు మనకి, bulb point, ventilation purpose window కూడా ఇచ్చారు. అండ్ సెల్ఫ్ కూడా ఉందండి మనకి. సో నెక్స్ట్ కిచెన్ ఏరియా. ఇది మనకి లైక్ ఓపెన్ కిచెన్ అండి. సో మంచిగా మనకి షేప్ లో ఉందండి, ఎల్ షేప్ లో. సో ఇక్కడ చూస్తే మనకి బయట చెప్ అండ్ కట్ డోర్ ఉందని మనకి ఇక్కడ ఇక్కడ నుంచి మనం బయటికి కూడా వెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కూడా వస్తుందండి. ఇక్కడ చూస్తే మనకి సింక్ అండ్ ఇక్కడ చూస్తే మొత్తం ఈజీగా ఇద్దరు మనుషులు నిలబడి వర్క్ చేసుకోవచ్చు. పైన సజ్జా కూడా ఇచ్చారు. సో చాలా బాగుంది. ఒకసారి మనం డైనింగ్ ఏరియా చూద్దామండి. ఇది మనకి డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో మనకి విండో కూడా ఇచ్చారు. ఇది ఇక్కడ టైల్స్ పెట్టారు కదా, ఇది మనకి వాష్ బేసిన్. డైనింగ్ ఏరియాకి సంబంధించిన వస్తువులు పెట్టుకోవడానికి మనకి సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు. సో నెక్స్ట్ మనకి హాల్లో కామన్ వాష్రూమ్ చూద్దాం పదండి.
ఇది మనకి కామన్ వాష్రూమ్ హాల్లో. సో మనం ఇండియన్ ఆర్ వెస్టర్న్ పెట్టుకోవచ్చు. టైల్స్ చాలా మంచిగా పెట్టారంటే బ్లాక్ కలర్ అంటే ఏమైనా మరక కంటినా కూడా కనిపించకుండా. సో ఇది మనకి master bedroom. So master bedroom లో వెంటిలేషన్ కోసం మనకి విండోస్ పెట్టారు. అండ్ ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా బాగుందండి, డిఫరెంట్ గా ఉంది, సింపుల్ గా ఉంది. అండ్ బెడ్రూమ్ చూస్తున్నారు కదా, చాలా మంచిగా ఉంది, పెద్దగా ఉంది, విత్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. సో మనకి సెల్ఫ్స్ కూడా ఇచ్చారు కాబట్టి ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో వాష్రూమ్ మనకి చాలా పెద్దగా ఉంది వాష్రూమ్ కూడా. అండ్ ఇక్కడ పైన చూస్తున్నారా, మనకి ఏమైనా ఓల్డ్ సామాన్లు పెట్టుకోవడానికి చాలా మంచి స్పేస్ అనేది ఇచ్చారు. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. ఇది మనకి one thirty three square yards east facing, ఇంటి ఎదురుగా thirty feet road, H M D A layout, ground floor మనకి ఇది present G plus one permission అండి. డైమెన్షన్ వచ్చి ట్వంటీ ఫోర్ బై ఫిఫ్టీ. మనకి ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా మనకి స్పేస్ అనేది ఇచ్చారు. అక్కడ సామాన్లు పెట్టారు. యాక్చువల్ గా ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి మనకి అక్కడ హోల్ అనేది ఇచ్చారు. అండ్ పైన ఫాల్ సీలింగ్ చూస్తున్నారా. అండ్ ఇక్కడ బయటకు వెళ్ళడానికి కూడా మనకి డోర్ అనేది ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అండి. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ అనేది అవైలబుల్ ఉంది మనకి. ఇది టూ బిహెచ్కే. సో ఇక్కడ నుంచి మనకి వాష్రూమ్ ఉందండి. సో ఇక్కడ చూడండి, సెట్ బ్యాక్ నుంచి నేను వాష్రూమ్ ఉంది కదా, ఇది మనకి ఇండియన్ వాష్రూమ్. అండ్ అంటే ఎవరైనా గెస్ట్ వచ్చినా కూడా మనకి ఆ వెళ్ళడానికి మంచిగా ఉంది. నెక్స్ట్ మనకి J R S international school two kilometres, Nalla Narasimha Reddy engineering college, Nalla Mallareddy engineering college two kilometres అండి. నీహాక్ international school four kilometres, Anurag university four kilometres, Warangal highway four kilometres, Infosys campus six kilometres and O R S seven kilometres. Uppal metro station వచ్చి మనకి టెన్ కిలోమీటర్స్. సో మొత్తం డీటెయిల్స్ చూసారు కదా, ప్రాపర్టీ మొత్తం చూసారు కదా. ఒకసారి డిలే చేయకుండా పైకి వెళ్ళి మొత్తం ప్రాపర్టీ టెర్రస్ మొత్తం చూద్దాం పదండి. సో ఫైనల్ గా మనం పైకి వచ్చేసామండి. సో పైన ఇక్కడ చూడండి, టెర్రస్ అయితే కొంచెం క్లోజింగ్ వర్క్ ఉంది, అది మనకి చేసి ఇచ్చేస్తారు హ్యాండ్ ఓవర్. అక్కడ ట్యాంక్ ఓవర్ హైట్ కోసం కట్టారు. సో చుట్టుపక్కల లొకేషన్ మొత్తం చూసారు కదా. సో ప్రాపర్టీ డీటెయిల్స్ మొత్తం చెప్పాను వీడియోలో. సో మొత్తం ప్రాపర్టీ చూసారు. తక్కువ బడ్జెట్ లో మనకి చాలా మంచి ప్రాపర్టీ వస్తుంది. దీని ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దీని ప్రైస్ వచ్చి బిల్డర్ గారు సిక్స్టీ నైన్ లాక్స్ అంటున్నారండి, నెగోషియబుల్. సో డైరెక్ట్ బిల్డర్ తో వచ్చి మాట్లాడారంటే మనకు కూడా నెగోషియబుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో డైరెక్ట్ బిల్డర్ తో వచ్చి మాట్లాడండి. మనకి hundred percent vastu and eighty percent bank loan అనేది అవైలబుల్ లో ఉంది. సో డైరెక్ట్ బిల్డర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాం కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.